హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. అండ్ ఈ రోజు వీడియో అనేది సూపర్ వీడియో అనమాట. వీడియో చూడండి, మీకు ఏమాత్రం నచ్చిన ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ తెలివైన స్త్రీ ఈ విషయం మాత్రం ప్రాణం పోయినా ఎవరికి చెప్పదు అనమాట. మరి ఏంటి ఆ విషయం, ఎందుకు చెప్పదు, ఇవన్నీ క్లియర్గా మాట్లాడేసుకుందాము. అండ్ మెయిన్గా అండ్ ప్రతి ఒక్క అబ్బాయి తెలుసుకోవాలని చాలా ఎక్సైటెడ్గా ఉంటారు కాబట్టి నేను వీడియో లెంత్ కూడా చేయను, చాలా షార్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో అయితే మాత్రం. అండ్ అవి ఏంటి అనేది క్లియర్ కట్గా స్టెప్ బై స్టెప్ మీతో మాట్లాడతాను. తెలివైన అమ్మాయి ఎవరికి చెప్పని విషయాల్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే తన కోరికలను ఎక్స్ప్రెస్ చేయదు అనమాట. I think ఎలా అంటే ఇప్పుడు ఒక వస్తువు పైన ఇష్టం ఉంటుంది అనుకోండి, బట్ అది అంత తొందరగా దాని గురించి బయట పెట్టాలి అని అనుకోదు. అలాగే ఒక వ్యక్తి పైన ఇష్టం ఏర్పడింది అనుకోండి, సో అది కూడా అంత ఈజీగా బయట పెట్టరు వాళ్ళు. అండ్ చాలా వరకు గర్ల్స్ కొంతమంది ఏంటంటే అది లోపలే మనసులోనే ట్రావెల్ చేసుకుంటూ ఉంటారనమాట. స్పాట్లో అది మనం బయటకు చెప్పేసేయాలి, ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అనే థాట్స్ మోస్ట్లీ రావు అనమాట. మెయిన్ ఈ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫీలింగ్స్ని చాలా వరకు వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, తొందరగా ఎక్స్ప్రెస్ చెయ్యరు అనమాట. సో ఇది కొంతమంది విషయాల్లో జరుగుతూ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ మీకే తెలుస్తూ ఉంటుంది, మీరు ఎవరితోనైనా ఒక ట్రావెలింగ్లో ఉన్నప్పుడైనా సరే మీకు అర్థమవుతుంది రిలేషన్షిప్లో. అండ్ అంత తొందరగా వాళ్ళు బయటపడి ఏది ఓపెన్గా చెప్పరు అనమాట. I think వాళ్ళకి మనసులో ఉండొచ్చు మేబీ ఫీలింగ్స్ అనేవి, బట్ అవి మనసులోనే ఎక్కువ దాచుకోవడానికే ట్రై చేస్తూ ఉంటారు. అంత అంటే ఓపెన్ అప్ అవ్వచ్చేమో కానీ బట్ అంత ఎర్లీగా అయితే అవ్వరు అనమాట. చాలా చాలా టైం తీసుకొని అండ్ ఇది ఓకే, ఇది చెప్పొచ్చు అని అనుకున్నప్పుడు వాళ్ళకంటూ కొంత డేర్ అనేది వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ కోరికల్ని, I mean ఆ ఫీలింగ్స్ని, ఇష్టాలని ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. అంతవరకు వాళ్ళు అస్సలు చెప్పరు. అండ్ సెకండ్ వన్ ఏంటి అంటే రహస్యాలు. అండ్ వీళ్ళకి ఏమైనా పర్సనల్గా ఏమైనా సీక్రెట్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా తొందరగా చెప్పరు అనమాట. అంటే సీక్రెట్స్ ఒకవేళ రివీల్ చేస్తే వీళ్ళు ఎలా తీసుకుంటారు, లేకపోతే ఈ సీక్రెట్ తీసుకెళ్ళి ఇంకెవరికైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో, అండ్ దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, లేకపోతే అసలు ఈ పర్సన్ మనం ట్రస్ట్ చేయొచ్చా లేదా అనే థాట్స్లో చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. సో దానివల్ల ఒక పర్సన్ పైన ఆ నమ్మకం వచ్చేంత వరకు కూడాను అండ్ వాళ్ళు పర్సనల్గా ఏమన్నా సీక్రెట్స్ ఏమైనా ఉన్నా కూడాను అంత తొందరగా అయితే వాళ్ళు చెప్పరు అనమాట. మేబీ చాలా రోజులు ట్రావెల్ చేసి ఒక నమ్మకం సంపాదించుకున్న తర్వాత ఓకే ఈ పర్సన్కి మనం చెప్పచ్చు అనేది వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు సీక్రెట్ ఏమైనా రివీల్ చేస్తారేమో, కానీ అంతవరకు ప్రాణం పోయినా సరే వాళ్ళకి సంబంధించిన రహస్యాలు ఏమైతే ఉంటాయో అవి అస్సలు బయట పెట్టరు. నెక్స్ట్ వన్ వచ్చేసి వీళ్ళు ఎవరినైనా ఇష్టపడితే, I mean love చేస్తున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ ఇది కూడా తొందరగా చెప్పరు అనమాట. అండ్ అబ్బాయిలకి ఇది చాలా కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటుంది. ఒక అమ్మాయి ఎస్పెషల్లీ మిమ్మల్ని చూస్తూ ఉన్నప్పుడు, లేదా మిమ్మల్ని చూసి ఒక స్మైల్ చేస్తూ ఉన్నప్పుడు, లేదా మిమ్మల్ని చూసి మొహం అలా తిప్పుకొని వెళ్తూ ఉన్నప్పుడు అర్థం కాదు అనమాట. అంటే ఏంటి అసలు మన గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇష్టపడుతున్నారా, ఇష్టం లేదంటున్నారా అనేది కూడా తెలుసుకోవడం చాలా కష్టం అనమాట. అంటే సో అమ్మాయిల మైండ్ సెట్ ఎప్పుడు ఎలా మారిపోతుందో మనకు తెలియదు. సో అర్థం చేసుకోవటం కొంచెం టైమే పడుతుంది ఆల్మోస్ట్. బట్ ఇక్కడ కూడా ఏంటంటే ఒక అబ్బాయి తనకి బాగా నచ్చాడు అనుకోండి, నచ్చినా సరే వెంటనే వెళ్ళేసి నువ్వు నాకు చాలా బాగా నచ్చావు అని చెప్పేసి చెప్పరు అనమాట. బట్ అది ఊరికే జస్ట్ మనసులో ఉంచేసుకుంటూ ఉంటారు. అండ్ కొంతమంది మీకు చూస్తున్నట్లయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇష్టమైన పర్సన్ కనిపించినప్పుడు దూరం నుంచి చూస్తూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. వాళ్ళలో వాళ్ళే సంతోషపడిపోతూ ఉంటారు. చూడంగానే ఏదో తెలియని ఒక స్మైల్ కూడా వచ్చేస్తూ ఉంటుంది అమ్మాయిలు. బట్ ఇక్కడ కూడా అదే అనమాట. వాళ్ళు ఏం చెప్పరు అనమాట, మీరంటే ఇష్టమని చెప్పరు, ఇష్టం లేదని కూడా చెప్పరు. కానీ బట్ అలా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే వాళ్ళ ఇష్టాలని కూడాను ఎక్స్ప్రెస్ చేయరు తొందరగా. నెక్స్ట్ అలాగే గర్ల్స్ హెల్త్కి సంబంధించిన అప్డేట్ కూడా అంత తొందరగా రివీల్ చేయరు అనమాట. వాళ్ళకైనా హెల్త్కి సంబంధించి ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడాను సో అది దానికి కూడా ఏంటంటే చాలా చాలా క్లోజ్ బాండింగ్ ఉంటేనే వాళ్ళు అది ఓపెన్ అప్ అయి చెప్తారు. కానీ ఆల్మోస్ట్ ఎవరికి కూడాను షేర్ చేసుకోరు. అంటే నా హెల్త్ అప్డేట్ గురించి వాళ్ళకి ఎందుకు చెప్పాలి, సో అంత అవసరం ఏముంది అన్నట్లుగా లైట్ తీసుకుంటారనమాట. ఒక మాటలో చెప్పాలంటే అంత ఓపెన్ అప్ అయితే హెల్త్ విషయాలు అయితే అసలు తొందరగా చెప్పరు గర్ల్స్. అండ్ దాంతోపాటుగా ఫైనాన్షియల్ అనమాట. సో మనీకి సంబంధించిన మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు ఫైనాన్షియల్ స్టేజ్ ఎలాంటిది, సో ఎలా ఉన్నారు, ఏంటి సిచ్యువేషను అనేవి కూడా దానికి సంబంధించి మనీ ట్రాన్సాక్షన్స్ గురించి కూడా అంత ఫాస్ట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ అయితే చేయరు అనమాట. వాళ్ళకి నచ్చదు, because ఇవన్నీ చెప్పుకోవటం అనేది పర్సనల్గా ఇష్టం ఉండదు అనమాట కొంతమందికి. దానివల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే నెక్స్ట్ హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడాను వాళ్ళు తొందరగా చెప్పరు. అండ్ I mean కొంచెం బ్రిలియంట్గా ఆలోచించే పర్సన్స్ ఎవరైనా కానీ ఆల్మోస్ట్ ఇవి చెప్పరు అనమాట. మేబీ చెప్పొచ్చేమో, అది ఎక్కడ జరుగుతుంది అంటే వాళ్ళ మీద ఒక ఇష్టం కానీ అండ్ ఒక మంచి నమ్మకం కానీ ఏర్పడిన రోజు మేబీ చెప్పొచ్చేమో, కానీ అంతవరకు మాత్రం ఒక తెలివైన అమ్మాయి ఇవన్నీ అస్సలు చెప్పుకోదు అనమాట. గ్యాస్ ఇదనమాట వీడియో. అండ్ స్వీట్ అండ్ షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అండ్ ఎండ్ కూడా చేస్తున్నాను. మీ అందరికీ ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా ఏంటి అనేది క్లియర్ కట్గా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. మీ కామెంట్స్ అన్నీ నేను చూస్తుంటాను, రిప్లై చేస్తూ ఉంటాను మోస్ట్లీ కూడాను. అండ్ ఫర్దర్గా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్తూ ఉండండి. మంచి కంటెంట్ నేను మీకు ఇవ్వడానికి నేను ఎప్పుడు రెడీగానే ఉంటాను. కాకపోతే నా సపోర్ట్ మీ నుంచే రావాలి కాబట్టి అండ్ ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. సో దాని ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. మీరు ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు మన వీడియోస్ అన్నీ కూడాను. అండ్ చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుంది.